మూడుముళ్ల బంధం episode eight forty seven. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, వైష్ణు నా దగ్గర ఏదో దాస్తున్నావు అనిపిస్తుంది. అసలు ఆ రామ్మూర్తి నీతో ఏం చెప్పాడు? నేను బావని అని కాకుండా ఇంకొకటి కూడా చెప్పాడని అంటున్నావు. అసలు ఆ రోజు ఏం జరిగింది అని విక్రమ్ అడుగుతాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ ఆ రోజు ఏం జరిగిందో నేను చెప్తాను, కానీ ప్లీజ్ నేను చెప్పే ముందు నువ్వు ఒక ప్రామిస్ చేయాలి. అలా అయితేనే నేను జరిగింది చెప్తాను అని అనగానే ఏం ప్రామిస్ అని అనుమానంగా అడుగుతాడు విక్రమ్ వైష్ణవిని. విక్కీ ప్లీజ్, నేను నీతో జరిగింది చెప్పిన తర్వాత నువ్వు ఆ రామ్మూర్తిని ఇప్పుడప్పుడే ఏమీ చేయకూడదు. ఎందుకంటే నీ కోపం నాకు తెలుసు. ఒకవేళ నువ్వు కోపంలో ఆ రామ్మూర్తిని ఏమన్నా చేస్తే తరుణన్నయ్య పెళ్ళి ఆగిపోతుంది. తరుణన్నయ్య ప్రియాని పెళ్లి చేసుకోవాలని ఎంతో ఎదురు చూస్తున్నాడు. అందుకే నీకు కోపం వచ్చినా ఆవేశం వచ్చినా కొంచెం కంట్రోల్ చేసుకో. ఎందుకంటే నీ కోపం ఎలా ఉంటుందో నేను ఒకసారి రిషి విషయంలో చూశాను. ఆ రోజు హాస్పిటల్లో నువ్వు రిషితో ప్రవర్తించిన తీరు చూసి నేను చాలా షాక్ అయ్యాను. నేనెప్పుడూ కూడా నిన్ను అంత కోపంగా చూడలేదు. అలాగే ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మళ్ళీ నువ్వు ఒక మనిషిపై అంత కోపం చూపించడం నేను ఎప్పుడూ చూడలేదు. నువ్వు నార్మల్ టైంలో ఎంత ప్రశాంతంగా ఉంటావో నాకు తెలుసు. అంత త్వరగా నీకు కోపం రాదు. వచ్చినా కూడా దాని వెనుక ఉన్న రీజన్ తెలుసుకుని వెంటనే నీ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటావు. అందుకే నీ బిహేవియర్ అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఇప్పుడు నేను చెప్పేది మాత్రం మన కుటుంబానికి సంబంధించినది. అందుకే నీకు నిజం తెలిసిన వెంటనే కోపం అనేది ఆకాశాన్న అంటుతుంది. ప్లీజ్ విక్కీ, ఆ రామ్మూర్తిని అందరి పెళ్ళిళ్ళు జరిగే వరకు ఏమీ చేయను అని ప్రామిస్ చేయాలి. అంటే ఆ కోపంలో అతన్ని చంపడం అలాంటివి చెయ్యను అని ప్రామిస్ చెయ్యవా అని వైష్ణవి బాధగా అంటుంటే, వైష్ణవి మాటలకి మాత్రం విక్రమ్ వెంటనే ఆలోచనలో పడతాడు. తన మైండ్ చాలా స్పీడ్గా రన్ అవుతూ ఉంటుంది. తప్పకుండా విషయం చాలా పెద్దది అని అనిపిస్తుంది అని ఇంకా వైష్ణవి వైపు చూస్తూ, నీకోసం నేను అందరి పెళ్ళిళ్ళు జరిగే వరకు ఆ రామ్మూర్తిని చంపకుండా ఉండటానికి ట్రై చేస్తాను, ఇప్పుడు చెప్పు అని అనగానే విక్కీ అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, నేను వర్క్ బిజీలో ఉండగా రామ్మూర్తి ఆఫీస్కి వచ్చాడు. ముందు నాకు అతను ఆఫీస్కి ఎందుకొచ్చాడో అర్థం కాలేదు.
తర్వాత నువ్వు నాకు బావవి అవుతావు అని చెప్పాడు. నేను మొదట నమ్మలేదు. తర్వాత అతను మా అమ్మ ఫొటోసు, అలాగే మావయ్య దిగిన ఫొటోస్, అత్తయ్య మావయ్య మ్యారేజ్ ఫొటోస్లో అమ్మ ఉండటం అవన్నీ చూపించగానే నేను చాలా షాక్ అయ్యాను. అతను చెప్పింది నిజమని అనిపించింది. ఆ క్షణం నువ్వు నా దగ్గర నిజం దాచినందుకు నీపై చాలా కోపం వచ్చింది. కానీ చాలా వరకు నా బాధని, నా కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాను. కానీ అతను ఇంకొక మాట కూడా చెప్పాడు విక్కీ. అదేంటంటే అని వైష్ణవి ఒక క్షణం భయంగా విక్రమ్ వైపు చూస్తుంటే, వైష్ణవి ప్లీజ్, నేను ఇప్పటికీ చాలా సహనంగా ఉన్నాను, నా సహనాన్ని ఇంకా పరీక్షించకు, త్వరగా జరిగింది చెప్పు అని విక్రమ్ కొంచెం కోపంగా అనగానే, అది మా అమ్మా నాన్నని మావయ్యే యాక్సిడెంట్ చేయించి చంపించారని, ఆ విషయం నీకు కూడా తెలుసని, అందుకే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు అని, నిజం తెలిస్తే మావయ్యకి శిక్ష పడకుండా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నేను నీపై ఇష్టంతో ఎవరిని ఏమీ చేయకుండా ఉంటాను అని, అందుకే నువ్వు ప్లాన్ చేసి నా జీవితంలోకి వచ్చావు అని రామ్మూర్తి చెప్పాడు అని వైష్ణవి భయంగా చెప్తుంటే వైష్ణవి మాటలకి విక్రమ్ కొన్ని క్షణాలు అలాగే షాక్లో ఉండిపోతాడు. వైష్ణవి భయంగా విక్రమ్ షోల్డర్ పట్టుకుని విక్కీ అని పిలుస్తుంటే విక్రమ్ ఒక్కసారిగా సోఫాల నుండి పైకి లేచి వైష్ణవి వైపు కోపంగా చూస్తూ, ఇదంతా ఇప్పటి వరకు నాకు చెప్పకుండా నన్ను పిచ్చివాడిని చేశావా అని గట్టిగా అరుస్తాడు. విక్రమ్ అరుపుకి వైష్ణవి భయంగా రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. విక్రమ్ కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంటే వైష్ణవి పరుగున విక్రమ్ దగ్గరికి వెళ్ళి, విక్కీ ఆవేశపడుకొని చెప్పాను కదా, ప్లీజ్ కొంచెం కోపాన్ని తగ్గించుకో అని అంటుంటే విక్రమ్ వైష్ణవి చేతిని విసిరికొట్టి, వాడెవడో మా నాన్నపై నింద వేస్తే నేను పిచ్చివాడిలాగా చూస్తూ ఉంటానని అనుకుంటున్నావా వైష్ణవి? అసలు ఇంత పెద్ద నిజాన్ని నా దగ్గర ఇప్పటి వరకు నువ్వు దాయడం ఎంతవరకు కరెక్ట్? అసలు వాడు నా గురించి ఏమనుకుంటున్నాడు? మా డాడీ ఏకంగా ఇద్దరి ప్రాణాల్ని తీసినట్టు వాడు క్రియేట్ చేశాడు. నిన్ను నన్ను దూరం చేయాలని చూశాడు. అసలు డాడీ ఇటువంటి పని చేశారు అని చెప్పడానికి వాడికి ఎంత ధైర్యం? ఇప్పుడే నా చేతుల వాడి చావు రాసిపెట్టి ఉంది అని విక్రమ్ కోపంగా పిడికిలి బిగించగానే వైష్ణవి వెంటనే విక్రమ్ని హగ్ చేసుకుని, విక్కీ ప్లీజ్, నాకు నిన్ను చూస్తుంటే భయంగా అనిపిస్తుంది, ప్లీజ్ నీ కోపాన్ని కంట్రోల్ చేసుకో విక్కీ. నిజం తెలిసిన తర్వాత నాకు కూడా ఆ రామ్మూర్తిని చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ సావిత్రి అత్తయ్య గురించి ఆలోచించి ఆగిపోవాల్సి వచ్చింది. ప్లీజ్ విక్కీ, నువ్వు ఇలా ఉంటే నాకు చాలా భయంగా ఉంది. నేను నిన్ను చూడాలంటేనే నాకు చాలా భయం వేస్తుంది. అందుకే ఇప్పటి వరకు నీకు నిజాన్ని చెప్పలేకపోయాను. నిజం తెలిస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో నాకు తెలుసు.
ఆ టైంలో నిన్ను నేను అస్సలు హ్యాండిల్ చేయలేను, అందుకే చెప్పలేదు విక్కీ, ప్లీజ్ ఆవేశపడకు అని అంటుంటే విక్రమ్ వైష్ణవిని వదిలి అలాగే సోఫాలో కూర్చుని తన తలలోకి చేతి వెళ్ళి పోనిచ్చి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఎంత ధైర్యం వాడికి, రాస్కెల్, అత్తయ్య వాళ్ళని డాడీ చంపించారు అని డాడీ పైన నింద వేస్తాడా? అసలు వాడిని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు అని విక్రమ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉండగా ఇంతలో తనకి వైష్ణవికి నిజం తెలిసిన తర్వాత తనతో ప్రవర్తించిన బిహేవియర్, వాళ్ళ పేరెంట్స్తో ప్రవర్తించిన బిహేవియర్ గుర్తుకు రాగానే విక్రమ్ చాలా కోపంగా పైకి లేచి వైష్ణవి దగ్గరికి వెళతాడు. వైష్ణవి భయంగా విక్రమ్ వైపు చూస్తుంటే విక్రమ్ లాగిపెట్టి వైష్ణవిని ఒకటి కొట్టగానే వైష్ణవి అలాగే వెళ్ళి కింద పడిపోతుంది. వెంటనే విక్రమ్ వైష్ణవి మోచేతిని పట్టుకుని పైకి లేపి కోపంగా వైష్ణవి వైపు చూస్తూ, అంటే వాడెవడో వచ్చి అత్తయ్య మావయ్య చావుకి కారణం మా డాడీ అని చెప్తే నువ్వు నమ్మేశావా? అంటే మా డాడీ మీ పేరెంట్స్ని చంపిన విషయం నాకు తెలిసి నేనే నిన్ను మోసం చేసి నీ వల్ల మా అమ్మ నాన్నకి ప్రమాదం జరగకుండా ఉంటుంది అని నీ జీవితంలోకి వచ్చానా? అసలు నువ్వు నేను ఎలా పరిచయం అయ్యావో నీకు తెలియదా? నీకు ఆ రోజు ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు కూడా చెప్పాను కదా రిత్విక్ గురించి నేను ఇండియాకి వచ్చాను అని. అప్పుడే కదా నేను నిన్ను మొదటిసారి చూశాను. మరి ఇదంతా నేను ప్లాన్ ప్రకారం చేశానని చెప్పగానే వాడు చెప్పిందంతా నిజమని నమ్మేస్తావా? ఇదేనా నీకు నాపైన ఉన్న నమ్మకం? ఎప్పుడు కూడా నేను ఒకటి అనుకుంటూ ఉండేవాడిని, నా వైషుకి నాపైన నమ్మకం ఎక్కువ అని. ఈ ప్రపంచంలో ఎవరు వచ్చి నా గురించి చెడుగా చెప్పినా కూడా తను నమ్మదు అని. కానీ ఈరోజు ఆ నమ్మకాన్ని నువ్వు పోగొట్టావు కదా వైషు. వాడెవడో వచ్చి మా డాడీని అత్తయ్య మావయ్యని చంపాడని ఆ విషయం నాకు తెలిసి నీ జీవితంలోకి వచ్చాను అని చెప్పగానే అదంతా నిజమని నమ్మి నన్ను దూరం పెట్టావు. ఇదేనా నువ్వు నన్ను ప్రేమించింది అని విక్రమ్ కోపంగా అంటుంటే వైష్ణవి కన్నీళ్లతో విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ ప్లీజ్, అప్పుడు నా పరిస్థితి అలాంటిది, నీకు ఎలా చెప్పాలి నాకు తెలియడం లేదు. నీపై నాకు ఎంత నమ్మకం ఉందో నీకు తెలియదా విక్కీ అని వైష్ణవి బాధగా అంటుంటే విక్రమ్ విరక్తిగా నవ్వుతూ, అందుకే కదా వైషు, ఎవరో ఏదో చెప్పగానే నన్ను తప్పుపట్టావు. అసలు నిజంగా అత్తయ్య మావయ్య చావుకి కారణం మా పేరెంట్సే అయ్యుంటే కనుక నేనే ఎప్పుడో వాళ్ళకి శిక్ష వేసేవాడిని. ఇంతకాలం వాళ్ళని కాపాడుకుంటూ రావాల్సిన అవసరం నాకు లేదు. అన్యాయంగా ప్రాణాల్ని తీస్తే నేను ఎవరిని వదిలిపెట్టను, అది నా పేరెంట్స్ అయినా కూడా.
నా గురించి తెలిసి కూడా నువ్విలా అనుకుని మన ప్రేమని మొత్తం నాశనం చేసేసావు కదా అని విక్రమ్ బాధగా అంటుంటే వెంటనే వైష్ణవి విక్రమ్ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి విక్రమ్ని హగ్ చేసుకుని, విక్కీ ప్లీజ్ అలా మాట్లాడకు, నువ్వు ఏ తప్పు చేయలేదు అని నా మనసు చెప్తూనే ఉంది. కానీ ఆ రామ్మూర్తి వాడు చెప్పింది మొదట నేను నమ్మలేదు. కానీ వాడు నాకు ఒక వీడియో చూపించాడు విక్కీ అని వైష్ణవి ఏడుస్తూ అంటుంటే వైష్ణవిని దూరం జరిపి వీడియోనా అని అనుమానంగా అడుగుతాడు విక్రమ్. అవును విక్కీ, నువ్వు మావయ్య టెర్రస్ పైన మాట్లాడుకుంటున్న వీడియో ఒకటి చూపించాడు. కానీ నేను పిచ్చిదాన్ని కదా, వాడు దాంట్లో ఒక చోట ఎడిటింగ్ చేసిన విషయం నేను గమనించుకోలేదు. ఆ బాధలో మీ మాటలే నాకు వేరే విధంగా అర్థమయ్యాయి. మావయ్య తప్పు చేశాను అని అంటే మా పేరెంట్స్ని చంపి తప్పు చేశాను అని అంటున్నారేమో, దానిని నువ్వు సమర్థిస్తున్నావేమో అని అనుకున్నాను. కానీ అక్కడ మీరు మాట్లాడుకున్న మాటలు వేరు. అవి నాకు తర్వాత అర్థమైంది విక్కీ. నువ్వు నాతో ఇలా కోపంగా ఉంటే నేను భరించలేను. ఆ టైంలో నేను ఎంత పెయిన్ అనుభవించానో నీకు తెలియదు విక్కీ. నన్ను నమ్ము విక్కీ. ఇంక నీకు ఎలా చెప్పాలి అని వైష్ణవి అలాగే అక్కడే మోకాళ్ళపై కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. వైష్ణవి చెప్పిన దానికి విక్రమ్ చేతి పిడికిళ్ళు బిగుసుకుంటాయి. How dare you, నువ్వు ఎంత తప్పు చేశావో నీకు అర్థం కావడం లేదు మావయ్య. వైష్ణవి నువ్వు చెప్పిన మాటలు నమ్మదు అని ఇలా నేను మా డాడీ మాట్లాడుకున్న మాటలు వీడియో తీసి ఎడిట్ చేసి అది వైష్ణవికి చూపిస్తావా? నిజం తెలుసుకోకుండా అనవసరంగా వైష్ణవి పైన సీరియస్ అయ్యాను అని విక్రమ్ మనసులో అనుకుంటూ వైష్ణవిని చూడగానే వైష్ణవి అలాగే మోకాళ్ళపై కూర్చుని ఏడుస్తూ ఉండటం చూసి విక్రమ్కి ఒక్కసారిగా మనసంతా చేదుగా అయిపోతుంది. వెంటనే వైష్ణవి దగ్గరికి వెళ్ళి తనని పైకి లేపి వైష్ణవిని తన గుండెలకి హత్తుకుంటూ, ఐఎమ్ సారీరా, వాడు నీకు ప్రూఫ్స్ చూపించి నిన్ను మాయ చేశాడని నాకు తెలీదు. వాడు చెప్పగానే నువ్వు నమ్మేశావు అని అనుకున్నాను. కానీ వాడికి నీ గురించి తెలుసు. నువ్విదంతా చెప్పినా నమ్మవు అని వాడు కావాలనే ముందుగానే అంతా ప్లాన్ చేసుకుని నీ దగ్గరికి వచ్చాడు. నిన్ను పూర్తిగా నమ్మించాడు, అనుకున్నది సాధించాడు. కానీ నువ్వు నిజం తెలుసుకుంటావని వాడు అనుకోలేదు. అసలు నీకు నిజమెలా తెలిసింది అని విక్రమ్ అనుమానంగా అడుగుతాడు. వైష్ణవి తలపైకెత్తి విక్రమ్ వైపు చూస్తూ, ఆ రోజు నువ్వు విరాజ్ టెర్రస్ పైన మాట్లాడుకుంటుండగా నేను కూడా అక్కడే ఉన్నాను విక్కీ. అప్పుడే నాకు మీ మాటల ద్వారా నిజం తెలిసింది.
మన పెళ్ళికి ముందే నువ్వు నాకు బావవి అవుతావని నీకు నిజం తెలిసినా కూడా నాకు మీ కుటుంబంపై ఉన్న కోపం వలన నిజం చెప్తే నేను ఎక్కడా నీకు దూరం అయిపోతానని భయపడి నాకు నిజం చెప్పలేదు అని విరాస్కి చెప్పావు కదా, అప్పుడే అర్థమైంది. అలాగే మావయ్య మా అమ్మ గురించి ఎంతలా బాధపడ్డారో ఎంతలా పరితపించారో కూడా నువ్వు విరాస్తో చెప్పినప్పుడే నేను విన్నాను. ఆ క్షణమే నాకు ఆ రామ్మూర్తి చెప్పినవన్నీ అబద్ధమని తెలిసింది. అసలు మావయ్యకి మా అమ్మ నాన్న చనిపోవడం కూడా తెలియదు అని నువ్వే చెప్పిన తర్వాతే మా పేరెంట్స్ చనిపోయిన విషయం మావయ్యకి తెలిసింది అని నాకు ఆ రోజే తెలిసింది విక్కీ. అందుకే నెక్స్ట్ డే నుండి నేను నీతో నార్మల్గా ఉండటం మొదలు పెట్టాను అని వైష్ణవి చెప్పగానే విక్రమ్కి ఆ రోజు జరిగింది గుర్తుకొస్తుంది. తను టెర్రస్ పై నుండి కిందికి రాగానే వైష్ణవి రూమ్లో ఫ్లోర్ పైన పడుకుని ఉండటం గుర్తుకు రాగానే వైష్ణవిని గట్టిగా హగ్ చేసుకుని, I'm sorry రా, నేనే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది. అసలు వాడు నీ దగ్గరికి రాకుండా ఉండేటట్టు చేసుంటే సరిపోయేది. ఇదంతా నా మిస్టేకే. ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్ జరగనివ్వను. వాడికింకా ఈ విక్రమాదిత్య అంటే ఏంటో కొంచెం కూడా తెలియదు. కంగారు పడకు, వాడికి ఈ విక్రమాదిత్య అంటే ఏంటో తొందరలోనే తెలిసేలాగా చేస్తాను అని విక్రమ్ కోపంగా అంటుంటే, విక్కీ నాకు ఇంకొక డౌట్ కూడా ఉంది. మా పేరెంట్స్ని ఆ రామ్మూర్తే చంపాడు అని అనిపిస్తుంది అని అనగానే విక్రమ్ వెంటనే షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు. ఇప్పటి నుండి విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా రామ్మూర్తికి టార్చర్ చూపిస్తారు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.